దేవదత్త, శ్రీ గురుదత్త, జయ గురుదత్త. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదేవదత్త. ఈరోజు నేను హైదరాబాద్ రావడం జరిగింది. అయితే రోజు మీ అందరికీ చెప్తూ ఉంటాను, ఆన్లైన్ క్లాసు ఉంది 3 నుంచి 4 ఇంటి వరకు భగవంతుడి క్లాసు. దానికోసం అనేసి మన వాళ్ళందరూ రోజు ఒక 100 మంది దాకా వింటారు మన సత్సంగాలు అని రోజు కూడా మీతో పంచుకుంటూ ఉంటాను. అయితే ఒక లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా మీట్ అనే లింక్ ఉంది, దాంట్లో జాయిన్ అయ్యి చక్కగా మన సత్సంగాల్ని చాలా అద్భుతంగా వింటారనమాట. గత 4 సంవత్సరాలుగా జరుగుతూ ఉందన్నమాట, అది కంటిన్యూగా జరుగుతుంది. ఒకరోజు కూడా ఆగకుండా మహాత్ముల చరిత్రలు, అవధూతల చరిత్రలు ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. ఒకటి అయిపోతే ఇంకోటి దాన్ని కంటిన్యూ అవుతుంది. అలాగే గురుచరిత్ర పారాయణం జరుగుతుంది వారానికి 2 రోజులు. అలాగే సిద్ధమంగళ సూత్రం జరుగుతుంది. అలాగే మంచి మాటలు, సత్సంగం ఇవన్నీ జరుగుతాయి, మీ అందరికీ తెలుసు. అయితే మీరు కూడా ఎవరైనా గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే మీరు నా నెంబర్కి కాల్ చేసి వాట్సాప్కి ముందు, కాల్ కంటే ముందు వాట్సాప్లో సాయిరామ్ అని యాడ్ చేసుకోండి. అప్పుడు అమ్మ నన్ను కూడా గ్రూప్లో జాయిన్ చేయండి అంటే నేను చేస్తాను, లింక్ పంపిస్తాను, దాని ద్వారా మీరు జాయిన్ అవ్వదు. నా నెంబర్ 9490877575 నా నెంబర్ అండి. అయితే నేను ఈరోజు హైదరాబాద్ వచ్చానని మన రోజు Dattabiddalu మన గ్రూప్ పేరు. చక్కగా వీళ్ళందరూ ఆ గ్రూప్లో 3 నుంచి 4 వరకు జాయిన్ అయ్యే వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు, బళ్ళారి నుంచి, రాయచూరు నుంచి, రాయచోటి నుంచి, తర్వాత వచ్చి ఇంకా బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, చాలా దూరాల నుంచి అంతా వింటారు. దాంట్లో హైదరాబాదు భాగంగా వీళ్ళందరూ చాలామంది ఇంకా ఉన్నారు. వాళ్ళు కుదర కొంతమంది రానట్లుంది. మన వాళ్ళు కొంతమంది ఇక్కడికి వచ్చి నన్ను కలుసుకోవడం జరిగింది. నేను ఉన్న ప్లేస్కి వచ్చి వాళ్ళ మాటల్లో వాళ్ళు ఆ రోజు జరిగే సత్సంగాన్ని విని వాళ్ళు ఏం ఆనందం పొందుతున్నారో వాళ్ళ నోటి ద్వారానే మనం అందరం విందాము. దానికంటే ముందుగా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొట్టమొదటిసారిగా అమ్మ మీ పేరు?
జై గురు దత్తమ్మ. నా పేరు అలిమా.
అనిమా.
అలిమా.
అలిమా, ఓకే. ఎన్ని రోజులైందమ్మా మన గ్రూప్లో జాయిన్ అయ్యి?
నెల రోజులైందమ్మా నేను జాయిన్ అయ్యి. నేను బళ్ళారి శిరీష్ గారి వీడియో మీరు చూసి నాకు మనసుకు హత్తుకుని నా అమ్మ నాకు దొరికింది, నా దత్తుడు నాకు దొరికాడు అన్న అభిప్రాయంతో నేను నాకు 9:30కు చూశానమ్మా నేను ఆ వీడియో.
ఓకే.
అప్పుడు నేను వెళ్ళి ఫోన్ నెంబర్ నోట్ చేసుకుని నేను ఎమ్మంటే మళ్ళీ రేపొద్దునైతే మర్చిపోతానేమో, నేను ఒకసారి మర్చిపోయానమ్మా ఒక రోజు ముందు రోజు చూసి కాడ అంటే పెడదామనుకుని మర్చిపోయాను అని అప్పుడప్పుడు నేను అమ్మ జయ గురు దత్తమ్మ నన్ను యాడ్ చేయండి అన్నాను. పొద్దున్నే నిద్రలేసి నేను మళ్ళీ చూసుకుంటే నన్ను అమ్మ మరి ఎప్పుడు చూసిందో తెలీదు, పొద్దున్నే నన్ను నేను లేచి చూసుకునేటప్పటికి నన్ను యాడ్ చేసిందంటే నిజంగా అమ్మ నేను పొద్దున్నే లేచి ఈ రోజుకి అట్లా అన్నీ చూసుకుంటా ఉంటాను. పొద్దున్నే పాటికి నన్ను యాడ్, నేను చేసిందే రేత్రైనా పొద్దున్నే పాటికి అమ్మ మళ్ళీ ఏ రీతిగా చూసి నన్ను యాడ్ చేసుకున్నారు. ఆ రోజు నుంచి నేను ఈ రోజుకి వింటున్నాను. చాలా ఆనందము, ధైర్యము, నాకు కొన్ని ఉన్న పరిస్థితులకి నాకు మానసికంగా ధైర్యం ఏర్పడింది. అమ్మ ఉంది, దత్తుడు ఉన్నారు. మనం నాకు తెలిసిన ఇన్నాళ్ళు నేను కొన్ని నిర్లక్ష్యం చేసి ఉండొచ్చు, సాయం తెలుసుకుని దత్తని ఇది చేసి ఉండొచ్చు.
అవును.
ఇప్పుడు అనుగ్రహం వచ్చింది నాకు, అందుకుని దత్తుడు లభించాడు. దానివల్ల నాకు ఒక్కొక్కటి నాకు పరిస్థితులు మార్పులు కనిపిస్తున్నాయమ్మా. నేను దత్తను మళ్ళీ తలిసి, దత్త నేను నీ బిడ్డని, నువ్వు నాకు నీ అదైనా సంతోషాన్నైనా నీతోనే చెప్పుకోగలను, నీతోనే చెప్తున్నాను. నాకున్నవన్నీ నీకు తెలుసు, నేను నీకు నేను చెప్పాను, నేను నీకు అర్పిస్తున్నాను. నా బిడ్డ పేరు కాడ దత్త అమ్మ, సచ్చిదానంద వరప్రసాద్ దత్త అని పిలుచుకుంటాము. ఆ బిడ్డ కొంచెం ఇంకా సెటిల్ కాలేదు. నేను ఒకరోజు బాగా బాధ అనిపించి నా అరచేతులు దత్త దగ్గర పెట్టుకుని, దత్త స్వామి నీ బిడ్డ, నువ్వు ప్రసాదించిన బిడ్డ ఈ బిడ్డ, ఈ బిడ్డ కాడ దత్తే. నేను పసిబిడ్డగా నేను ఆ బిడ్డని నేను పెంచలేకపోయానేమో, నేను ఆ బిడ్డను ఇప్పుడు నీకు పసిబిడ్డగా నీ దగ్గర అర్పిస్తున్నాను. నువ్వు ఆ బిడ్డని నీ బిడ్డగా తీర్చిదిద్దు, నీ బిడ్డగా నీ సేవకుడుగా ఆ బిడ్డను నడిపించు, నా బిడ్డని నీ బిడ్డగా తీర్చిదిద్దు తండ్రి, నీ సేవకు వినియోగించుకో, నీ సేవకు నేను రోజు అదే చెప్తాను. నిన్న కొన్ని మాటలు విన్నాను, రోజు చెప్పొద్దు స్వామికని. అందుకని నేను స్వామి నీకు ఒక చెప్పేశా, ఇంకా నువ్వు ఆ బిడ్డని ఏ విధంగా తీర్చిదిద్దుకుంటావో, ఏ విధంగా మమ్మల్ని నడిపిస్తావో, నీ ప్రసాదం ఏది ఇచ్చినా అది నేను ప్రసాదంగా భావిస్తాను. నేను మీకు పూర్తిగా నీ బిడ్డలో తండ్రి, నువ్వు తప్ప ఇంకా మాకు వేరే ఇది లేదు, రువ్వే రువ్వే అన్నీ రువ్వే తండ్రి.
శరణాగతి.
దత్త ఉండాడు, నాకు ఏది వచ్చినా ఇంకా ఇంకా ఎన్ని వచ్చినా నాకు దత్తడు ఉండాడు కాబట్టి నేను ఎలాంటి భయపడక్కర్లేదు. నాకు నా దత్త ఉండారు, నా దత్త నన్ను నడిపిస్తారు. నా అమ్మకు నాకు సొల్యూషన్ ఏదన్నా ఉండా నాకు చెప్పుకుంటాకి దత్త బిడ్డల్ని చాలామందిని ఇచ్చారు. ఆ దత్త బిడ్డలందరూ నాకు ఏది అవసరం వచ్చినా అమ్మ అని పిలిస్తే పలుకుతారు. అన్న ధైర్యము, నమ్మకము, నమ్మకం అనకూడదు, స్వామిని మించింది ఇది లేదు. ఇప్పుడు నాకు అసలు ఏదో ఇప్పుడు పడ్డ ఎన్నుండా ఇంకెన్నొచ్చినా నాకేం భయం లేదు అన్న ధైర్యం ఏర్పడిందమ్మా.
వెరీ గుడ్ మా.
స్వామి ఉండారు, ఏదొచ్చినా స్వామి చూసుకుంటారు. స్వామి కన్నా ఇంకెవరేం చేయగలరు? ఎవరు ఏమి చేయలేరు. ఎన్నొచ్చినా స్వామిని దాన్ని తప్పించగలరు, దాటించగలరు, ముందుకు ఏదైనా చేయగలరు. స్వామి తలుసుకుంటే మన్ని దత్తబిడ్డల్ని ఎప్పుడూ స్వామి వదలరు, స్వామి కాపాడుకుంటారు. కానీ ఇవన్నీ మనం ఇప్పుడు తెలుసుకుంటున్న మాటల ద్వారా ఏంటంటే, ఇప్పుడు మనం అన్నీ పడుతున్న బాధలు మన కర్మలు కాబట్టి స్వామి మనకి ఎన్ని పరీక్షలు పెట్టినా అవన్నీ మన కర్మలు మనకి ఇంకా త్వరగా తగ్గిపోయి మనం తొందరగా దత్త సేవకి దత్త బిడ్డలుగా మనం ఇంకా దత్త సన్నిధిలో మనం ఇదవటం కోసం స్వామి మనకి ఇన్ని పరీక్షలు పెడుతున్నారు. వాటిని తట్టుకునే శక్తి కూడా ఆ దత్త స్వామి మనకి ఇస్తున్నారు. తట్టుకుని నిలబడుతున్నాం. జై గురు దత్తమ్మ.
జయ గురుదత్తమ్మ. అంటే రోజు మీరు మన క్లాస్ వింటున్నారు కదా, నేను అడిగింది రోజు 3 నుంచి 4 వరకు మన క్లాస్ వింటున్నారు కదా, మీకు అలా బాగుంది.
చాలా బాగుందమ్మా, బాగుంది, ఆనందంగా ఉంది, తృప్తిగా ఉంది.
ఓకే, thank you, thank you అమ్మా.
అందరికీ ధైర్యం వస్తుంది నీ మాటలు వింటే.
ధైర్యం వస్తుంది.
ఎలా ప్రతి బిడ్డ వాళ్ళ వాళ్ళలో నెగ్గు మాటలకు ఒక తోడు ఉండాలి, ఒక కావాలి కదమ్మా ఒక అమ్మ అనేది.
అవును అవును,
అది మాకు తెలియదు, ఇప్పుడు నీ ద్వారా తెలుసుకుంటున్నాం కాబట్టి మాకు చాలా సంతోషంగా, ఆనందంగా, చాలా ఇదిగా ఉంది.
thanks అమ్మా.
మీరమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఇక్కడే హైదరాబాద్ కూకట్పల్లి అమ్మ.
కూకట్పల్లి నుంచి. మీ పేరు అది చెప్తారు?
భాగ్యలక్ష్మి అండి.
భాగ్యలక్ష్మి అండి దీని పేరు. తిను కూడా మన గ్రూప్లో రోజు ఆన్లైన్ క్లాస్ వింటుంది.
నేను వింటానండి.
మీరు ఎన్ని రోజులుగా వింటున్నారు తల్లి?
నేను నెల అవుతుందమ్మా జాయిన్ అయ్యి మీ గ్రూప్లోకి.
నెల అవుతుంది జాయిన్ అయ్యి రోజు వింటున్నారు.
రోజు వింటానమ్మా. నాకు బాబా తప్ప ఇంకా తెలియదు. దత్తుడు కోసం కానీ శ్రీపాద వల్లభుల కోసం కానీ నాకు అసలు తెలియదమ్మా. నేను మీది సిద్ధమంగళ స్తోత్రం మీరు ఒకరోజు ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియో ఒకటి చూశానమ్మా. అది చూసి అప్పుడు నేను ఇందులోకి మీకు వెంటనే సాయిరామ్ అని కొట్టానమ్మా.
రావడం.
మీరు వెంటనే నన్ను యాడ్ చేశారు. నాకు అప్పటి నుంచి నాకు ఏంటో ఒక రకమైన తెలియంది, ఆ క్లాస్ అయిపోతుందంటే ఏదో దూరం అయిపోతుంది అన్న బాధ కలుగుతుందమ్మా. ఎప్పుడు శనివారం వస్తుందా, చరిత్ర పారాయణ చేస్తామా, ఎప్పుడు సిద్ధమంగళ స్తోత్రం చదువుతామా, ఇంకా ఇదే అమ్మ. నేను రోజంతా కూడా సిద్ధమంగళ స్తోత్రం నోట్లో అలాగ ఏ పని చేసుకుంటున్నా అనుకుంటూనే ఉన్నానమ్మా.
Thank you,
నాకు చాలా బాగుందమ్మా. అప్పుడు
thank you అమ్మా. చూశారు కదండి మన వీడియోలు చూసి సిద్ధమంగళ సూత్రాన్ని అది వరకు బాబానే తప్ప తను నాకు ఇంకేం తెలియదమ్మా అని చెప్పి దత్తభక్తులకి లాగబడిన ఒక మహా భక్తురాలు భాగ్యలక్ష్మి గారు. చాలా చాలా అదృష్టం అమ్మ. శ్రీపాదంలో చిత్తం చదివేస్తుంది, సిద్ధమంగళ సూత్రం చదివేస్తుంది, చాలా చాలా గురుచరిత్ర చదివేసింది.
గురుచరిత్ర 2 సార్లు చదివేశానమ్మా ఈ నెల రోజుల్లోనూ.
ఇదంతా ఇది కూడా స్వామి మనకిచ్చిన అనుగ్రహమే తల్లి.
అనుగ్రహమేనమ్మా.
ఇంకా మీరమ్మా
సాయిరామండి. మాది గంపలగూడెం అండి. మేము హైదరాబాద్ వచ్చామండి.
ఇప్పుడు ఎన్నాళ్ళు వింటున్నా మన సత్సంగం?
మేము Datta Biddalu దాంట్లో మన గ్రూప్‌లో చేరి సంవత్సరం అవుతుందండి.
మన గ్రూప్లో ఎన్నాళ్ళు ఏం చేరి?
ఎప్పుడైతే మీరు గ్రూప్ యాడ్ చేశారో అప్పటి నుంచి చూస్తానే ఉన్నానండి.
సంవత్సరం అవుతుంది.
కాకపోతే నాకు దత్తుడంటే అంత తెలీదు. కానీ గురుచరిత్ర పారాయణ చేస్తానే ఉంటాంలో గానీ ఇంట్లో మీ శ్రీపాద వల్లభుల చరిత్ర చదవలేదు. మీరు చెప్తుంటే వింటుంటే చాలా తెలుసుకున్నాను. చాలా బాగుందండి. గంట సేపు చాలండి. మళ్ళీ ఇంకా ఎక్కువ సేపు ఉంటే ఇంట్రెస్ట్ పుడుద్ది. దాని గురించి అనుభవాలు కూడా వింటుంటే ఎవరికేం అనుభవాలు కలిగింది కూడా చాలా బాగుందండి. సిద్ధమంగళ స్తోత్రం గురించి అంతకుముందు తెలియదండి. మీరు దానికి అర్థం కూడా చెప్పాక, అమ్మా ఇంత ఉంటుందా సిద్ధమంగళ స్తోత్రంలో, ఇంత ఉన్నదా అని మాకు నోటికే వచ్చేసిందండి. మీరు చెప్పాక అంతకుముందు చదివేవాళ్ళం కాదండి. మీరు చెప్పాకనే ఇక చదువుకుంటా ఏ పని చేసినా ఇక అదేనండి. చాలా బాగుందండి. నేను ఇలా మిమ్మల్ని కలవటం నాకు చాలా ఆనందంగా ఉందండి. నేను ఎప్పటి నుంచో కలవాలి కలవాలి అనుకున్నాను.
Thank you అమ్మా, thank you,
దత్తుడు ఈ రూపంలో ఇక్కడ కనిపించారండి హైదరాబాద్లో. చాలా సంతోషంగా ఉందండి.
thank you రా, thank you అమ్మా.
సాయిరామండి.
మీ పేరు నాన్న?
జై గురుదత్త. నా పేరు ఉమా. నేను హైదరాబాద్లో ఉంటాను.
గట్టిగా చెప్పు. హైదరాబాద్ ఎక్కడుంటారు?
హైదరాబాద్ మల్కాజ్గిరిలో ఉంటాను. అయితే ఇంకా నేను ఒక 20 రోజులు అవుతుందమ్మా మన గ్రూప్లో యాడ్ అయ్యి.
మీరు ఎన్ని రోజులుగా వింటున్నారు మన 20 రోజులుగా?
ఇంకా అంతకుముందు శ్రీ దత్తాత్రేయుని ఎలా పూజించాలి, ఆయనకి ఎలా దగ్గర అవ్వాలనే అవగాహన లేదు నాకు. మన ఎప్పుడైతే మీ వీడియోస్ చూస్తున్నానో అప్పటి నుంచి నాకు దత్తుని మీద ఒక తెలియకుండానే నాకు దగ్గర అయిపోయాను నేను.
ప్రేమ వచ్చేసింది.
అక్కడ నుంచి నాకు అప్పుడు ధైర్యం వచ్చింది. ఎలాంటి పరిస్థితులైనా నన్ను నా పిల్లల్ని నేను కాపాడుకోగల అన్న ధైర్యం నాకు వచ్చింది. అప్పుడు అప్పటి నుంచి ఇంకా మీ గ్రూప్లో నేను యాడ్ చేసుకున్నాను. రోజు మధ్యాహ్నం వింటున్నానమ్మా. గురుచరిత్ర పారాయణం చేసుకుంటున్నాను. అవుతుందా నా వల్ల అనుకున్నాను. సక్సెస్ఫుల్గా ఈరోజు నాలుగో రోజుకు వచ్చేయిందమ్మా. ఇంకా ఇక ఇక్కడ నుంచి ఇంకా నా జీవితం ఒక కొత్త మలుపులాగా అనిపిస్తుంది.
మలుపు తిరిగింది. చాలా గొప్ప మంచి లీల చెప్పావు తల్లి. బాలమ్మ
సాయిరామమ్మ. అమ్మ జయ గురు దత్తమ్మ.
గట్టిగా చెప్పు.
నేను 2 సంవత్సరాల నుంచి సత్సంగంలో ఉంటున్నానమ్మా. అమ్మతో పరిచయం అదిని రోజు సత్సంగం వింటాను. ఇదివరకైతే ఒక్కదాన్ని బయటికి వెళ్ళాలన్నా భయం, అలాంటిది నాలో ఈ సత్సంగాలు మాటల వల్ల అవన్నీ కూడా చాలా ధైర్యంగా ఉంది. అన్నీ బాగా తెలిసిన ఎన్నో బాధల్లో ఉన్న నాకు అమ్మ ఒక ఓదార్పులాగా నాకు బాగా చేశారు. అసలు నాకు చెప్పడం కూడా సరిగ్గా రాదు.
పర్వాలేదు, పర్వాలేదు, ఎలా చెప్పినా ఓకే.
అవును. నేను అమ్మకి 10 రోజులకు ఒకసారి మెసేజ్ పెడతాను అంతే. కానీ సత్సంగం అంటే దానివల్లే నేను ఇలా మానను అసలు.
ఒకరోజు కూడా మానలేదు నువ్వు.
గురు చరిత్ర పారాయణం అయ్యి రీసెంట్గా మా అమ్మగారు కాలం చేశారండి. పిఠాపురం వెళ్ళి ఇద్దాం అనేటప్పటికి కరెక్ట్గా అప్పుడు తర్వాత మొన్నాడు మూడో రోజు అమ్మ మాటలు శ్రీనివాస్ సార్ గారి మాటలతో సగం ధైర్యం వచ్చింది. ఎవరూ అటు అమ్మా నాన్న కానీ అత్తగారు మామగారు కానీ హస్బెండ్ కానీ ఎవరూ లేరు, పిల్లలిద్దరే అనాథలం కదా అనుకున్నాము, చుట్టాలు ఎంతమంది ఉన్నా. కానీ సత్సంగం వల్ల అదో ధైర్యం. సమంత గారు ఒక ఫోన్ చేస్తూ ఉంటారు, మెసేజ్ పెడతా ఉంటారు, ఎలా ఉన్నారు అలా అని.
గట్టిగా.
అసలు అమ్మ ఎలా ఉన్నా ఏం కాదు నేను ఉన్నానని అమ్మ చెప్తూ ఉంటారు. కానీ ఇదో ధైర్యం, ఇదే పెద్ద కుటుంబం అని, దత్తబిడ్డల కుటుంబమే నా కుటుంబం అని ధైర్యంగా ఉన్నాను. ఇదే అమ్మ.
చాలా చాలా గ్రేట్ రా. నీ పేరు తల్లి? నీ పేరు చెప్పు. నీ పేరు?
శ్రీ సాయిరామ్ అండి. నా పేరు శ్రీకళ, గాజుల రామారావు నుంచి వచ్చాను. నేను అమ్మ వీడియో చూసి బాగా ఇంకా వినాలనిపిస్తుందని రోజు డైలీ వింటాను స్వామి.
బాగుంది, చక్కగా.
ధన్యవాదాలు.
వాళ్ళకి మీ పిల్లలు చెప్పు, పరిచయం చేయి.
మా హస్బెండ్, మా పిల్లలండి, మా హస్బెండ్.
మీ ఆమె వింటూ ఉంటే మీరేం కోప్పడట్లేదా అండి?
ఆహా, ఆయనేమి
విన్నీళ్ళు అనుకుంటున్నారా?
ఆయన కూడా చేరాడమ్మా ఇప్పుడు సిద్ధమంగళ సూత్రం కూడా రోజు వింటున్నాడు.
ఓ వెరీ గుడ్.
ఫస్ట్ వినలేదు, ఇప్పుడు వింటున్నాడు అమ్మ రోజు.
అలాగే ఆ సార్ పేరు ప్రసాద్ గారు, ఆయన కూడా వింటారు.
చెప్పండి.
నేను వింటాను. నాలుగు మాటలు సింపుల్గా చెప్తానండి.
చెప్పండి సార్.
నేను సత్సంగం రోజు వింటానండి, వింటానమ్మా. తర్వాత నేను శ్రీనివాస్ గారి మాటలు విని నాకు ఆ మైండ్లో నాటుకుపోయి ప్రతిరోజు సిద్ధమంగళ సూత్రం అదే స్తోత్రం చదువుతూ మొదలుపెట్టాను. ఒక గురువారం నుంచి స్టార్ట్ చేశాను.
గురు చరిత్ర చదివారు ఒకసారి, సాయి చరిత్ర చదువుకున్నారు.
గురు చరిత్ర ఒకసారి కంప్లీట్ చేశాను. ఇంతకుముందు మనసంతా చంచలంగా ఉండేది, కానీ శ్రీనివాస్ గారు మాట్లాడినాక ఇప్పుడు మనిషి మైండ్ పీస్ఫుల్గా ఉందమ్మా నాకు.
అమ్మ
ఆయన ఫాలో అయ్యి తర్వాత అమ్మ మాటలు అవన్నీ మైండ్లో నాటిపోయి మైండ్ అంతా పీస్ఫుల్గా ఉందమ్మ నాకు.
చాలా బాగుందండి.
చాలా బాగుంది.
చాలా గ్రేట్ అండి నిజంగా. ఇంత దూరం నిజంగా హైదరాబాద్లో అంటే నాకు భయం వేస్తుంది, ఈ పక్క ఒకరు ఆ పక్క ఒకరు ఎట్లా కలవాలి అనుకుంటూ ఉంటాను అనమాట. చాలా చాలా దూరాలు ఉంటాయి కదా అని. కానీ నా మీద ఇంత ప్రేమతో దూరమైనా సరే మీరు వయసును లెక్క చేయకుండా, దూరాన్ని లెక్క చేయకుండా నా కోసం మీరు అందరూ వచ్చారు. మీకు చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానమ్మా.
మీకోసం కాదమ్మా, మేము అమ్మని కలవటానికి మేము వచ్చాము.
అలా కాదులే, అలా కరెక్టే, కానీ ఆయన కూడా ఏదోలే యూట్యూబ్లో చెప్పింది, ఆవిడ మాటలు వింటున్నాం కదా, మనకేమిలే అనుకోకుండా నా కోసం పరుగు పరుగున వచ్చారు తల్లి.
మంచి కోసమే కదా, మా మంచి కోసమే కదా. మమ్మల్ని మార్చాలి.
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అట్లా అనుకుంటే ఇంకా అమ్మ ఏముందమ్మా, మాట వినేసి వదిలేసాము అనుకుంటే.
అలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆఖరి చిన్నపిల్లలు కూడా సిద్ధమంగళ స్తోత్రం వచ్చేట, వాళ్ళు కూడా పాడతారట. ఇప్పుడు వీళ్ళందరూ కూడా సిద్ధమంగళ స్తోత్రం చాలా బాగా పాడతారు.
చూడకుండా వచ్చేస్తుంది నోటితో.
కాబట్టి మీ అందరి కోసం, యూట్యూబ్ చూసే ప్రతి ఒక్కరి కోసం మనందరూ ఈరోజు సిద్ధమంగళ స్తోత్రం చదువుతామండి. ఒకసారి వినండి. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పలక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాజసులేఖ శ్రీ రాగీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద
శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాగ సులేఖ శ్రీరాగీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సత్య ఋషీశ్వర గీతానందన్ పాపనార్యనుత శ్రీచరణ
సత్య ఋషీశ్వర పావనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
వసవితృకాటక చయన పుణ్య భరద్వాజ ఋషి గోత్ర సంభవ
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దోచౌపాతి దేవు లక్ష్మీ సంఖ్యా బోధిత శ్రీచరణ
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్య ఫల సంజాత
జయ విజయీ భవ దిగ్విజయీ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
వసుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
వసుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పీఠికా పురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూపా.
భవ
భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సో చూశారు కదండి, ఇది ఈరోజు మన Dattabiddalu, వీళ్ళందరూ Dattabiddalu అండి. వీళ్ళందరూ ఇక్కడ ఒక వేదిక చేసుకొని మన శ్రీనివాసరావు గారు మాకు నిజంగా వీళ్ళు విద్యా శ్రీనివాస సార్ ఇద్దరు మాకు ఇక్కడ ఇంత మంచి అవకాశాన్ని మాకు ఇచ్చారు. మీ అందరినీ కలుసుకునే అదృష్టం ఇచ్చారు. నేను అనుకున్నాను, అయ్యో అట్లా పాపం వచ్చాను, మీ అందరినీ చూస్తే ఏమనుకుంటారో అనుకున్నాను. కానీ ఆయన ముందుగా కాదు, అందరినీ పిలుద్దామమ్మా, చక్కగా వాళ్ళందరికీ ఎంతో ప్రేమ మీరంటే, కాబట్టి తప్పకుండా ఏమైందమ్మా వస్తే అని చెప్పేసి నిజంగా ఒక పాజిటివ్ మైండ్తో ఆయన ఆ దంపతులు ఇద్దరు మనలందరినీ కూడా అభిమానించారు, ఆశీర్వదించారు అని కూడా అనాలేమో. కాబట్టి శ్రీనివాసరావు గారు, విద్యా గారికి, వాళ్ళ కుటుంబానికి శతకోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై గురుదేవ దత్త,
జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదేవ దత్త.
జై గురుదేవ దత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదేవ దత్త.